విశ్వ క్రీడా సంబరం Paris Olympics twenty twenty four ప్రారంభానికి మరికొన్ని గంటల సమయమే మిగిలింది. అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ క్రీడలకు పారిస్ ఆతిథ్యం ఇవ్వటం ఇది మూడవసారి. గతంలో పంతొమ్మిది వందలు, పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఇక్కడ ఒలింపిక్ గేమ్స్ నిర్వహించారు. మళ్లీ వంద సంవత్సరాల తర్వాత పారిస్ నగరం ఈ విశ్వ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వటం విశేషం. ఈ వందేళ్లలో ఈ ఆటల పోటీల్లో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్ గేమ్స్లో ఇరవై ఏడు అథ్లెటిక్స్ ఈవెంట్లు జరిగాయి. అన్నీ పురుషులకు మాత్రమే. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఆమ్స్టర్డామ్ ఒలింపిక్స్ వరకు మహిళలకు ట్రాక్ అండ్ ఫీల్డ్ ఎరీనాలోకి ప్రవేశం లేదు. మొత్తం మీద నాడు పదిహేడు క్రీడలకు సంబంధించిన ఇరవై మూడు విభాగాల్లో నూట ఇరవై ఆరు ఈవెంట్లు జరిగాయి. వాటిల్లో నలభై నాలుగు దేశాల నుంచి మూడు వేల ఎనభై తొమ్మిది మంది క్రీడాకారులు పోటీపడ్డారు. ఇక ఇప్పుడు రెండు వందల ఆరు దేశాల నుంచి పదివేలకు మందికి పైగా అథ్లెట్లు మూడు వందల ఇరవై తొమ్మిది ఈవెంట్లలో పోటీపడుతున్నారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ప్రదర్శించిన చాలా క్రీడలు రెండువేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లోనూ ఉన్నాయి. అయితే అథ్లెటిక్స్, ఫుట్బాల్, రెజ్లింగ్, బాక్సింగ్తో సహా దాదాపు అన్ని క్రీడల్లో అప్పటికి ఇంకా మహిళా ఈవెంట్లను ప్రవేశపెట్టలేదు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఒలింపిక్స్ మే నాలుగున ప్రారంభమై జూలై ఇరవై ఏడున ముగిసింది. అంటే దాదాపు మూడు నెలల పాటు ఈ విశ్వ క్రీడలు కొనసాగాయి. కానీ ఇప్పుడు పదిహేడు రోజుల్లో ముగియనున్నాయి. నిజానికి ఒలింపిక్ క్రీడలు చాలా పురాతనమైనవి. క్రీస్తుపూర్వం ఏడు వందల డెబ్బై ఆరులో ప్రారంభమై క్రీస్తు శకం మూడు వందల తొంభై మూడు వరకు కొనసాగాయి. మళ్లీ పద్దెనిమిది వందల తొంభై ఆరులో గ్రీస్లోని ఏథెన్సు సిటీలో పునఃప్రారంభమయ్యాయి. ప్రాచీన కాలంలో జరిగిన క్రీడలను ప్రాచీన ఒలింపిక్ క్రీడలుగా, పునఃప్రారంభం తర్వాత జరుగుతున్న క్రీడలకు ఆధునిక ఒలింపిక్ క్రీడలుగా వ్యవహరిస్తారు. ఆధునిక ఒలింపిక్ క్రీడలకు ముఖ్య కారకుడు ఫ్రాన్స్కు చెందిన పియెర్రే డి కూబర్టిన్. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి శీతాకాలపు ఒలింపిక్ క్రీడలను కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి పద్దెనిమిది వందల తొంభై ఆరులో ప్రారంభమైన ఒలింపిక్ క్రీడలను వేసవి ఒలింపిక్ క్రీడలు అని పిలుస్తారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఏథెన్స్లో జరిగిన తొలి ఒలింపిక్ క్రీడలలో తొమ్మిది క్రీడాంశాలు ఉన్నాయి. అవి అథ్లెటిక్స్, సైక్లింగ్, కత్తి యుద్ధం, gymnastics, weightlifting, shooting, swimming, tennis, wrestling. క్రమక్రమంగా క్రీడాంశాల సంఖ్య పెరిగి ప్రస్తుతం ముప్పై రెండు క్రీడాంశాలకు చేరింది.